వంకాయ బంగాళదుంప ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వంకాయ బంగాళదుంప కలిపి కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. వంకాయ బంగాళదుంప కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి బయట కర్రీ పాయింట్లో ఈ రెండు కాంబినేషన్లో కర్రీ అయితే అమ్ముతూ ఉంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనం ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ కూడా ఈ రెండు కలిపేసి ముద్ద కూరలాగా పెడుతూ ఉంటారు. ఈ వంకాయ బంగాళదుంప కాంబినేషన్లో కర్రీ క్యాటరింగ్ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో మనం ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మనం వంకాయ బంగాళదుంప కర్రీ చేయడానికి వెళ్ళి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మరిన్ని వీడియోస్ అనేవి ఈ ఛానల్లోనే ఉన్నాయి, చూడండి. ముందుగా వంకాయ బంగాళదుంప కర్రీ చేయడం కోసం ఒక బౌల్లో వాటర్ పోసేసి అందులో కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసేసి ఒకసారి కలిపేసి వాటిని ఉప్పుని కరగనివ్వాలండి. ఇక నేనైతే ఇక్కడ వంకాయలు తీసుకున్నాను, ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను, రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. అదేవిధంగా చిన్న సైజు టమోటాలు కాబట్టి ఒక మూడు తీసుకున్నాను. పెద్ద సైజు టమోటాలు అయితే రెండు సరిపోతుంది. ఇక వంకాయలు అయితే నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. పావు కిలో వంకాయలకి రెండు బంగాళదుంపలు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పొడవు వంకాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా సరే చేసుకోవచ్చు. అంటే గుత్తి వంకాయలు లేదా తెల్ల వంకాయలు ఏవైనా సరే చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ తీసుకుంది పొడవు వంకాయలు. మీకు అవైలబుల్లో ఉన్న వంకాయల్ని తీసుకోండి. ముందుగా ఈ వంకాయలు ఏవైతే ఉన్నాయో వంకాయల్ని కట్ చేసేసుకొని ఈ ఉప్పు నీటిలో అయితే వేసుకోవాలి. వంకాయల్ని నిలువు మధ్య మధ్యలో చూసుకోండి, పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. పురుగులేమీ లేకుండా చూసుకొని వంకాయల్ని కట్ చేసేసి ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా వంకాయల్ని ఉప్పు నీటిలో వేయడం, ఉప్పు వేసిన వాటర్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కలర్ అనేది మారకుండా ఉంటాయండి. అన్ని వంకాయలను కూడా ఇలానే నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజులో అయితే కట్ చేశాను. ఈ సైజులో కట్ చేసేసి ఉప్పుని ఉప్పు వేసిన వాటర్లో వేశాను. ఇప్పుడు అదేవిధంగా వంకాయలను కట్ చేసాం కాబట్టి ఇప్పుడు బంగాళదుంపలు ఉన్నాయి కదా, బంగాళదుంపల్ని కూడా పైన ఉన్నటువంటి పీల్ ఏదైతే ఉందో తీసేసేసుకొని ఆ పైన ఉన్న పీల్ని తీసేసి బంగాళదుంపల్ని కూడా సో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను బంగాళదుంప ముక్కల్ని. మీరు ఇంకొంచెం పెద్ద సైజు కావాలన్నా సరే కట్ చేసుకోవచ్చు. మరీ చిన్న సైజు కట్ చేసుకుంటే మగ్గిపోతాయి. సో ఈ సైజు లేదా ఇంకొంచెం పెద్ద సైజు అయినా సరే బంగాళదుంపల్ని కట్ చేసేసి అదే ఉప్పు నీటి వాటర్లో వేసుకోవాలి. మనం వంకాయలు అయితే ఏ ఉప్పు వాటర్ ఉప్పు వేసిన వాటర్లో వేసామో అదే వాటర్లో ఈ బంగాళదుంపల్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల నేను ఇంతకు ముందు చెప్పాను కదా, రంగు అనేది మారకుండా ఉంటాయి.
ఇక ఇప్పుడు కర్రీ కోసం అయితే కనుక స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా తాలింపు దినుసు, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే కదా, తాలింపు పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఈ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా అయితే తరిగి వేసుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా కట్ చేసేసి వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఈ ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి మగ్గనివ్వాలి. అందులో కొంచెం కరివేపాకు, అదేవిధంగా రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసేసుకోవాలి. ఇక ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకొని ఉల్లిపాయల్ని కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలను ఒకసారి కలిపేసి సాల్ట్ వేసేస్తే గనక త్వరగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గనిచ్చి, పచ్చివాసన పోయే వరకు లేదా గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గనిచ్చేసి ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఒకసారి ఉల్లిపాయల్లో కలిసేటట్టుగా కలిపి పచ్చివాసన మొత్తం పోయే విధంగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోయే వరకు ఉండనిచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైతే మనం తరిగి పక్కన పెట్టుకున్నామో బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, ఆ బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగినటువంటి ఉల్లిపాయలు అదేవిధంగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో స్టవ్ను అయితే లో ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచితే ఈ బంగాళదుంప ముక్కలు అనేవి మాడిపోతాయి. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మనం తరిగి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసి ఒక్కసారి కలిపి ఇందులో కొంచెం పసుపు, అంటే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఒకసారి కలిపేసేసి మొత్తాన్ని కూడా మొత్తం స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని స్టవ్ పై కడాయి పైన మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లోనే ఈ బంగాళదుంపల ముక్కలన్నిటినీ కూడా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ముక్కల్ని మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలపకపోతే ముక్కలు అనేవి అడుగంటుకుంటాయి, బంగాళదుంప ముక్కలు అనేవి. కాబట్టి మధ్య మధ్యలోనే కలుపుతూ ఒక పది నిమిషాలు పడుతుంది. పది నిమిషాలు లేదా ఏడెనిమిది నిమిషాలు పడుతుంది. ఏడెనిమిది నిమిషాలు లేదా పది నిమిషాలు మీకు తెలుస్తుంది కదా. ముక్క మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు. సగభాగం అంటే హాఫ్ వరకు ఉడికితే సరిపోతాయి బంగాళదుంపలు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఈ విధంగా నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా హాఫ్ వరకు మగ్గిపోతే సరిపోతుంది.
ఈ మగ్గిన బంగాళదుంప ముక్కల్లోనే మనం తరిగి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని కూడా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కల్ని కూడా మగ్గనివ్వాలి. ఇవి కూడా మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా సగం వరకు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే రెండు టమోటాలు, నేను ఇక్కడ చిన్న సైజు టమోటాలు తీసుకున్నాను కాబట్టి మూడు టమోటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసేసి బంగాళదుంప వంకాయ ముక్కల్లో వేసేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని వంకాయ టమాటా ముక్కల్ని కూడా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో స్టవ్ని ఇవన్నీ మగ్గుతున్న సమయంలో స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే కనుక ఇవన్నీ మాడిపోయే అవకాశం ఉంది. ఒకసారి టమోటా ముక్కల్ని కూడా కలిపేసేసి వంకాయ బంగాళదుంప ముక్కల్లో కలిపే కలిసేటట్టుగా కలిపి పైన మూత పెట్టేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని కలుపుకోవాలి. ఇలా టమోటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత సగ్ ఒక ముప్పావు భాగం మగ్గితే సరిపోతుంది. రుచికి తగ్గట్టుగా కారం, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసి ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేవి మరీ ఎక్కువగా పోయవలసిన అవసరం లేదు. మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో సరిపోతుంది. అదే ఒక నేనైతే ఇక్కడ మనం రైస్ కడిగి పెడతాం కదా, బియ్యం గ్లాస్ ఉంటుంది కదా, కుక్కర్కి వస్తుంది, ఆ గ్లాసు వాటర్ అయితే నేను ఇక్కడ నిండుగా పోసాను. ఆ గ్లాస్ వాటర్ పోసేసి నేను ఇక్కడ ఒక్కసారి కలిపేసేసి ఉప్పునైతే అడ్జస్ట్ చేసుకో ఉప్పునైతే సరి చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు ఏమైనా సరిపోకపోతే కనుక టేస్ట్ చూసేసుకొని, నాకు ఇక్కడ ఉప్పు అయితే సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి, ఆల్రెడీ వాటర్ పోసాం కాబట్టి వాటర్లో ఇవన్నీ ఇంకొకసారి మగ్గుతాయి. ఎందుకంటే బంగాళదుంపలు మనకి సగం మగ్గున్నాయి, వంకాయలు సగమే మగ్గున్నాయి, టమోటాలు కూడా మగ్గున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా వాటర్ పోసేసి మూత పెట్టేసేసి ఒక సిమ్లో ఫ్లేమ్లోనే ఉంచేసేసి మనం ఒక ఐదారు నిమిషాల వరకు కర్రీని ఉడకనిస్తే సరిపోతుందండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలొస్తుంది కర్రీ ఉడికిందా లేదా అని. ఇక్కడ మనకి చూసారా, ఆయిల్ కొంచెం పైకి తేలొచ్చి కర్రీ ఉడికిందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. ఈ విధంగా కర్రీ ఉడికితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇక సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి వంకాయ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇది అన్నంలోకైనా లేదా చపాతీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే గనక ఈ వంకాయ బంగాళదుంప కర్రీ చేసిన తర్వాత అన్నంలోకి అయితే తిన్నానండి, చాలా రుచిగా ఉంది. కారం మాత్రం కరెక్ట్గా ఉండాలి, కారాన్ని అయితే మీరు చూసి వేసుకోండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసేసి కర్రీ ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి కామెంట్ చేయండి.